నమస్తే, welcome to VS6 news. సంపన్నుల కోసం ప్రవేశపెట్టిన బిజెపి బడ్జెట్ను ప్రతిఘటించండి, వామపక్ష పార్టీల పిలుపు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో నిరసన కార్యక్రమం. దేశంలో పెట్టుబడిదారుల కోసం, కార్పొరేట్ శక్తుల కోసం ప్రవేశపెట్టిన బడ్జెట్ను నిరసిస్తూ 9 వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఇచ్చిన పిలుపులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో నిరసన కార్యక్రమంలో మాట్లాడుతున్న నాయకులు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మచ్చ వెంకటేశ్వరరావు, CPI ML New Democracy Kothagudem SDLC కార్యదర్శి కందగట్ల సురేందర్, సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి గౌని నాగేశ్వరరావు, CPI ML Prajapantha mass line division committee నాయకులు పెద్దబోయిన సతీష్ తదితరులు పాల్గొని మాట్లాడుతూ, దేశంలో 200 మంది శతకోటేశ్వరులపై 4% సంపద పన్ను ప్రవేశపెట్టాలని, కార్పొరేట్ పన్ను పెంచాలి, వ్యవసాయ ఉత్పత్తులకు కనీస మద్దతు ధరను హామీ కల్పించాలని, బీమా రంగంలో 100% ఎఫ్డిఐ ఉపసంహరించాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ, ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటు వారికి అప్పగించడం ఆపాలని, ఉపాధి హామీ నిధులు 50% కేటాయింపు పెంచాలని, ఆరోగ్య విద్యా రంగాలను ప్రజా పంపిణీ వ్యవస్థను బలోపేతం చేసేందుకు ఆహార సబ్సిడీ పెంచాలని, ఎస్సీ ఎస్టీ రంగాలకు, మహిళా శిశు సంక్షేమానికి కేటాయింపులు పెంచాలని, కార్మికులకు కావలసిన హక్కులు తక్షణమే అందించాలని, పెట్రోలియం ఉత్పత్తులపై సెస్సులు, ఛార్జీలను తక్షణమే రద్దు చేయాలని తదితర విషయాలపై భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో ఈరోజు నిరసన కార్యక్రమంలో బీజేపీ అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై నేతలు ఘాటుగా ధ్వజమెత్తారు. బీజేపీ కుట్రలను ప్రజలు దేశవ్యాప్తంగా తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు.
చూపిస్తూ పేరుకు అంకెల్లో చూపిస్తుంది, గారడి చేస్తుంది. దాన్ని మసిపూసి మారేడుగా చేసే పద్ధతిలో ఇవాళ బీజేపీ అనుసరించే పద్ధతిలో కనిపిస్తుంది. అందుకనే పేదవాడికి ఈ బడ్జెట్ అందరినీ ద్రాక్షలాగా ఉన్నది. కానీ పెద్దలైనటువంటి ఆదాని, అంబానీ, కార్పొరేటు శక్తులు ఏవైతున్నాయో వాళ్ళకి రాయితీలు ఇచ్చే రూపంలో కానీ, వాళ్ళకి రాయితీలు ఎగ్గొట్టే విషయంలో కానీ, వాళ్ళకి కొత్త కొత్త పెట్టుబడులు సృష్టించే విధానంలో కానీ ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం కూడా దివాలా తీయించి గుండు పిన్ని కానించి విమానం రెక్కల వరకు ఇవాళ ఆదాని, అంబానీ పెట్టుబడిదారి కార్పొరేట్ శక్తులు ఏవైతున్నాయో వాటికి కట్టబెట్టే విధంగా మోడీ ప్రభుత్వం ఒక దివాలా కోరు విధానాన్ని అనుసరిస్తుంది. కార్పొరేట్ వ్యవస్థయే ఆలోచిస్తూ ఇలా పేదల కడుపు కొట్టి కాకులు కొట్టి గద్దలు చేసినట్టుగా మోడీ అమిత్ షా ప్రభుత్వం ఇవాళ పెట్టుబడిదారి కార్పొరేట్ సంస్థల కోసం ప్రత్యేకంగా ప్రవేశపెట్టినట్టుగా బడ్జెట్ ఉన్నది. అందుకనే ఈ 9 వామపక్ష పార్టీలు దేశవ్యాప్తంగా మోడీ అమిత్ షాలు ప్రవేశపెడుతున్న కార్పొరేట్ బడ్జెట్ ఇది, పేదల బడ్జెట్ కాదనేది ఇలా వ్యతిరేకిస్తూ ఇలా కొత్తగూడెంలో కూడా కదం తొక్కడం జరిగింది. అందుకనే రాబోయే కాలంలో కూడా ఈ దేశంలో భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం, మతాలకి కులాలకి అన్ని రకాలుగా ఉన్నటువంటి భారతదేశాన్ని కులాల సిత్తుతోటి, కులం అంటే కుళ్ళురో, మతం అంటే మత్తులు, కుల మతాల ఎత్తులండి దోపిడోళ్ళ జిత్తులు అన్నట్టుగా ఇవాళ కార్పొరేట్ వ్యవస్థకి ఇవాళ కులాలు మతాల మధ్య మంటలు పెడుతున్నటువంటిది ఉంది. ఆరు చిత్తులుగా ఇవాళ కులాల మధ్య కూడా కలిసి ఉండే, ఇవాళ మతాల మధ్య కూడా చిత్తులు పెట్టేటువంటి మతోన్మాద ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో దాన్ని తరిమి కొట్టాలి. దేశంలో తీసుకొచ్చిన సంస్కరణ ఆర్థిక విధానాన్ని ప్రజలు ప్రతిఘటించి ఖచ్చితంగా ఎలక కొట్టాలని వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఇవాళ చేసే సందర్భంగా మేము ఇవాళ పిలుపునిస్తున్నాం. సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కూడా దేశవ్యాప్తంగా పాల్గొంటుంది. వామపక్ష పార్టీ ఇచ్చిన పిలుపులో కొత్తగూడెంలో కూడా దేశవ్యాప్తంగా ప్రజలు కూడా సమిష్టి ఆలోచనలతోటి ముందుకు వచ్చి మోడీ అమిత్ షాలు తీసుకొస్తున్నటువంటి ఆర్థిక సంస్కరణ నూతన పారిశ్రామిక విధానాలని వెనక కొట్టాలని ఈ సందర్భంగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ చంద్రన్న పార్టీ జిల్లా కమిటీ పక్షాన మేము పిలుపునిస్తున్నాం కామ్రేడ్స్.